సిద్దిపేట జిల్లా గజ్వెల్లోని శ్రీ అయ్యప్ప స్వామి ఆలయంలో శుక్రవారం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు శ్రావణ మాసం స్వామివారి అభిషేకాల్లో భాగంగా చెప్ప్యాల శ్రీనివాస్ సరోజా దంపతులు రాజాగౌడ్ సంతోషి దంపతులు స్వామి గిరిజా దంపతులు స్వామివారికి అభిషేకాలు నిర్వహించి విశేష పూజలు నిర్వహించారు ఈ సందర్భంగా ఆలయ కమిటీ అధ్యక్షులు ఎర్రం శ్రీనివాస్ సీనియర్ నాయకుడు బొగ్గుల సురేష్ మాట్లాడుతూ అందరికీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి కటాక్షాలు ఉండాలని కోరుకుంటూ శ్రావణ మాసం సందర్భంగా గజ్వేల్ అయ్యప్ప స్వామి ఆలయంలో దంపతులచే అయ్యప్ప స్వామికి అభిషేకం నిర్వహించే కార్యక్రమంలో పాల్గొన్న దంపతులకు స్వామివారి అనుగ్రహం ఉంటుందని కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం గజ్వేల్ అయ్యప్ప స్వామి ఆలయమని ప్రతి ఒక్కరూ స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరారు ఈ కార్యక్రమంలో నాచారం దేవస్థానం డైరెక్టర్ జగ్గయ్య గారి శేఖర్ నారాయణరెడ్డి లక్ష్మారెడ్డి గంది యాదగిరి ఆంజనేయులు కూరగాయల రాంబాబు దీపక్ గందే సంతోష్ భక్తులు తదితరులు పాల్గొన్నారు ఎక్కడ కూడా జరిగినటువంటి పూజా కార్యక్రమాలు దీక్షలో యాభై ఐదు రోజులు మరియు ఇద్దరు కూడా కడుగు అనుగుణంగా ప్రతిష్ఠించినటువంటి అయ్యప్ప స్వామికి వేద మంత్రాలు చేయటం ఈ అంశ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము దేవాలయం దైపోయిన వాళ్ళందరికీ కూడా ఆ అడిగిన అయ్యప్పలో ఆయుధకుంటూ మరియు ఒక కార్యక్రమం నిర్వహించాలంటే సేవ చేసే వాళ్ళు ఉండాలి డబ్బులు నిర్మించినా కూడా సేవ చేసే వాళ్ళు ఉండాలి కాబట్టి

అభిషేకం చేసినటువంటి అయ్యప్ప స్వామి అభిషేకం కార్యక్రమం ఈ శ్రావణ మాసంలో మనకి ఆలయంలో ఏంటంటే ఈ శ్రావణ మాసం రోజులు శివునికి మహావిష్ణువుకి పూజిస్తే ఎంతో భోగి ఉంటుందని ఎలా చెప్తున్నాయి మరి ఆ హరిహరే అయ్యప్ప స్వామికి మనం పూజ చేస్తే బాగుంటుందనే సంకల్పంతో గత ఆరు ఏడు సంవత్సరాల నుంచి శ్రావణ మాసం రోజులు ముంబై రోజులు కూడా ప్రతి రోజు ఉదయం రెండు గంటలతో అత్యంత వైభవంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము ఈ కార్యక్రమాన్ని సహకరించినటువంటి దంపతులకు మరియు భక్తులకు కుటుంబ సభ్యులకు అందరికీ కూడా తెలుగుతున్న ధన్యవాదాలు మరియు రేపుతో ముగుస్తుంది కూడా పురస్కరించుకొని రాంబాం పంపరిచే కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నాము మరి అందరూ కూడా కార్యక్రమాన్ని విజయవంతం ఇంత కార్యక్రమం కూడా అత్యంత వైభవంగా నిర్వర్తించి ప్రతి సంవత్సరం వల్ల ఈ సంవత్సరం